United States of America Russia వాళ్ళ మీడియాపై వాళ్ళు బ్యాన్ విధించారు, శాంక్షన్స్ విధించారు. సో ఎప్పుడైతే అమెరికా ఈ పని చేసిందో ఆటోమేటిక్గా వెస్టర్న్ కంట్రీస్, యూరోప్ యూనియన్కి చెందిన దేశాలు, సో వీళ్ళందరూ కలిసికట్టుగా రష్యా మీడియా అంటే వార్తాపత్రికలు అనండి, టీవీ ఛానల్స్, సో వీటినంతా కూడా వీళ్ళు బ్యాన్ చేశారు. సో ఇవాళ అమెరికా వాడు ఒక కొత్త రకమైన రిక్వెస్ట్ పెట్టాడు. రిక్వెస్ట్ని అనకూడదు, అమెరికా భాషలో రిక్వెస్ట్లు ఉండవు, ఓన్లీ ఆజ్ఞలు. సో వాడు మన ఎంబసీ అంటే ఇక్కడ భారత్లో అమెరికా ఎంబసీ ఉంటుంది చూసారా, అక్కడ నుంచి మన ఎక్స్టర్నల్ అఫైర్స్ ఆఫీస్, సో వీళ్లతో సంప్రదింపులు జరిపి మీరు రష్యా మీడియాను భారత్లో బ్యాన్ చెయ్యండి, శాంక్షన్స్ విధించండి, వాళ్లకు సంబంధించిన వార్తలు ఏవీ కూడా భారత్లో భారతీయులు వినకూడదు, చూడకూడదు. ఏమండి, వాళ్ళు సైబర్ అటాక్స్ చేస్తున్నారు, అమెరికా డెమోక్రసీ ఇవాళ ప్రమాదంలో పడింది, కాబట్టి మీరు మా మిత్రదేశము కదా, ఇమీడియట్గా రష్యా మీద శాంక్షన్స్ విధించండి. ఇదెక్కడ గొడవరా బాబు, మీరు మీరు కదా ఆ గొడవలు పడుతున్నారు. యుక్రెయిన్ యుద్ధం ఎవరు చేస్తున్నారు? మీరు చేస్తున్నారు. మరి మమ్మల్ని ఎందుకు లాగుతున్నారు అంటే భారత్ ఇలాగ రష్యాపై శాంక్షన్స్ విధిస్తే అప్పుడు కానీ వాళ్ళ తిక్క కుదరదు, రష్యా వాళ్ళు అప్పుడు దారిలోకి వస్తారు, మీరు చేసే తీరాలి. ఇది వీళ్ళ డిమాండ్. మీరు ఆలోచించవచ్చు, ఏమంటే ప్రతిరోజు కూడా మేము వార్తాపత్రికలు చదువుతున్నాము, టీవీ ఛానల్స్ చూస్తున్నాము, రష్యా మీడియా ఏంటి ఎప్పుడైనా మీరు విన్నారా? రష్యా మీడియా అంటే ఏంటో కూడా సకానికి సగం భారతీయులకు తెలియదు. దీన్నే వీళ్ళు రష్యా టుడే అని అంటారు. అలాగే స్పుట్నిక్ అని చెప్పి ఇంకొక ప్రముఖ పత్రిక. సో వీటిని అంతా కూడా అమెరికా వాళ్ళు బ్యాన్ చేశారు. మరి భారత్ చెయ్యగలదా అంటే ఇది ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ. అమెరికా వాడేమంటాడు, మాది కూడా డెమోక్రసీ అండి, మా డెమోక్రసీని కాపాడడానికే రష్యాపై ఇలాంటి చర్యలు అని చెప్పి చెప్తాడు. మరి చూడండి, ఇక్కడ పంజాబ్ రైతులు చాలా పెద్ద లెవెల్లో ఢిల్లీలో మన రాజధానిలో నిరసనలు తెలిపారు. నెలల తరబడి మీకు ఎంత హింస, ఏకంగా రెడ్ ఫోర్ట్ మీద ఎక్కి మన జాతీయ జెండాను వీళ్ళు పీకేశారు. అలాగే కాశ్మీర్లో తీవ్రవాదం, మీకు ఎంత భయంకరమైన తీవ్రవాదం. సో ఇదంతా గమనించి మన హోమ్ మినిస్ట్రీ అక్కడ ఈ మీడియాను ఆపడానికి మనం ఏం చేశాము, ఇంటర్నెట్ను కట్ చేసాం. అంటే ఎవరూ కూడా ఇక్కడ జరుగుతున్న దృశ్యాలను అనండి, అక్కడ జరుగుతున్న అల్లర్లు, హింసను ప్రపంచము చూడకూడదు, తక్కిన భారతీయులు చూడకూడదని చెప్పి ఇంటర్నెట్ను మనము ఆపాం. అప్పుడు అమెరికా ఏం మాట్లాడిందండి, భారత్లో ప్రజాస్వామ్య వ్యవస్థ Freedom of expression, free speech అనేది చచ్చిపోయింది. అక్కడ ఏం జరుగుతుందో ప్రజలకు వీళ్ళు చూపించడం లేదు, ఇంటర్నేషనల్ మీడియాను వీళ్ళు రానివ్వడం లేదు. ఇది కదండి వాళ్ళు మాట్లాడారు. అదే వాడికి ఒక సమస్య అన్నప్పుడు వెంటనే ఏం చెప్తాడు? భారత్ ఈ పని చెయ్యి, ఇమీడియట్గా నువ్వు ఆపే అని చెప్పి చెప్తాడు. సో దీన్ని మనం ఎలా ఒప్పుకుంటామండి? సో ఇప్పుడు మన సిస్టమ్ ఏంటి? ఇప్పుడు మీరు అడగొచ్చు, మనము ఎందుకు ఆపకూడదు, మనం ఎందుకు ఆపాలి, రెండు కూడా ఆలోచించాలి కదా. మనము రూల్స్ ప్రకారం చూసామనుకోండి, యూనిలాటరల్ డిసిషన్స్ అంటే యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో ఒక దేశాన్ని ఇంకొక దేశం నిందించింది అనుకోండి, అందులో మనం ఉండం. ఇప్పుడు అమెరికా వాళ్ళు రష్యా వాళ్ళు వార్ క్రైమ్స్ చేశారు అంటే మనం ఒప్పుకోం, అక్కడ ఓటింగ్కి వెళ్ళం, అబ్స్టైన్ అయిపోతాం. ఇంకా చెప్పాలంటే ఫ్రాన్స్ వాళ్ళు ఫ్రాన్స్ వాళ్ళు పాకిస్తాన్ మీద, పాకిస్తాన్ మన శత్రు దేశం, అదే ఫ్రాన్స్ వాళ్ళు పాకిస్తాన్ మీద వీళ్ళు ఇంత దారుణంగా మా యూరోపియన్స్ పట్ల ప్రవర్తిస్తున్నారు, పాకిస్తాన్లో చాలా చాలా దారుణాలు జరుగుతున్నాయి, కాబట్టి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అంటే మనము ఎటువంటి ఓటింగ్ వెయ్యమండి. అదేంటి మన శత్రుదేశం కదా, చైనా కూడా మన శత్రుదేశం కదా, వాళ్లకు వ్యతిరేకంగా మనం ఓటు వెయ్యొచ్చు కదా అంటే మనం చెయ్యమండి. ఎందుకు చెయ్యము అంటే యూనిలాటరల్ డిసిషన్, ఒక దేశము ఇంకొక దేశం మీద తీసుకునే నిర్ణయాన్ని మనం ఎప్పుడూ ఒప్పుకోం. ఒక కాన్సైన్స్ కావాలి, ఆధారాలు కావాలి. ప్రపంచమంతా కూడా ఎలా ఆలోచిస్తుందో మనం గమనిస్తాం, మన డేటాను తీసుకుంటాం, మనం అనాలిసిస్ చేస్తాం, క్యాల్కులేషన్స్ వేస్తాం. ఫైనల్గా ఏది రైట్ డిసిషను, సరైన సమయంలో సరైన నిర్ణయము అనేదే మనకు ముఖ్యము. దాని ప్రకారమే మన నిర్ణయాలు ఉంటాయి. అంటే పకడ్బందీగా ఒక రూల్ ప్రకారమే మనము ప్రతి ఒక్క పని చేస్తాం. అలాంటప్పుడు ఇవాళ అమెరికా వాడు మనల్ని బెదిరించడమే, లిటరల్గా బెదిరించడమే. మీరు రష్యా మీద శాంక్షన్స్ విధించండి, వాళ్ళు ప్రపంచానికే ప్రమాదము. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చాలా చాలా ముఖ్యమైన విషయం అండి. మీరు గమనించారు అనుకోండి, ఇవాళ రష్యా పైన వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా యాభై దేశాలు కలిసి పగా ప్రతీకారం అంటున్నారు, పద్నాలుగు వేల శాంక్షన్స్ అంటున్నారు, రేపు డైరెక్ట్గా మాస్కో మీదే దాడులు చేస్తాము మేము అందరము కలిసి. అంటే ఒకప్పుడు జర్మనీ మీద ఎలాగా అమెరికా, రష్యా, యూకే, ఫ్రాన్స్ ఈ దేశాలు కలిసికట్టుగా యుద్ధము చేసి ఓడించేమని చెప్పి ఆఖరికి హిట్లర్ గారు మీకు ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. ఇవన్నీ మనం చరిత్రలో చదివాం చూసారా. సరిగ్గా అలాంటి ఒక సిచ్యువేషన్ని ఇవాళ వీళ్ళు రష్యా మీద, రష్యాపై వీళ్ళు క్రియేట్ చేస్తున్నారు. ఎంత ప్రెషర్ పెడుతున్నారంటే వీళ్ళు మన మీద కూడా తీవ్ర ఒత్తిడి. కానీ రష్యాకున్న బలం ఏంటి? ఒకవైపు భారత్, ఇంకొక వైపు చైనా, అలాగే మిడిల్ ఈస్ట్ దేశాలు. సో వీళ్ళందరూ ఉండడంతో పుతిన్ గారు ఎక్కడా తగ్గకుండా ఈయన వాళ్ళ మీద తిరగబడుతున్నారు.
కానీ రేపు రష్యా మీద ఏదైతే వీళ్ళు చేశారో చైనా మీద చేయొచ్చు, మన భారత్ మీద కూడా సరిగ్గా ఇలాంటి శాంక్షన్స్ అనొచ్చు, బ్యాన్ చేయండి అనొచ్చు, భారత్ అనబడే దేశంతో మనం వ్యాపారమే చెయ్యకూడదు అనొచ్చు. లిటరల్గా ఇప్పుడు మీరు చూసారనుకోండి, ఈ వీడియో నేను మాట్లాడుతున్నాను, ఎందులో మాట్లాడుతున్నాను? యూట్యూబ్ అనబడే ప్లాట్ఫామ్లో మాట్లాడుతున్నాను. ఇది ఎవరిదండి? గూగుల్ వాళ్ళది. గూగుల్ ఎవరిది? అమెరికా వాళ్ళది. ఓవరాల్గా మీరు చూడండి, ఒక కంప్యూటర్ వాడుతున్నారు అంటే మైక్రోసాఫ్ట్ అంటారు. అలాగే మీరు ఎక్కడైనా ఏదైనా షాపింగ్ చెయ్యాలి, మీకు ఆన్లైన్లో షాపింగ్ చెయ్యాలంటే మెయిన్ అమెజాన్ అంటారు. అదే మీరు సోషల్ ప్లాట్ఫామ్లోకి వెళ్ళాలంటే ఫేస్బుక్ అంటారు, ట్విట్టర్ అంటారు, అలాగే మనం టెలిగ్రామ్ కూడా. ఇవాళ టెలిగ్రామ్ని మనం బ్యాన్ చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాము? అందులో తీవ్రవాదుల కోసరము విడిగా వాళ్ళు తీవ్రవాదులు క్యాంపెయిన్ చేయడానికి వాళ్ళు ఎన్నో సదుపాయాలు, ఎన్నో ప్లాట్ఫామ్స్ పెడుతున్నారు. అలాగే మీకు అశ్లీలత, సో ఇదంతా చూసి మనం ఏం చేసాము, ఇది కరెక్ట్ కాదు అని టెలిగ్రామ్ని బ్యాన్ చేయాలనుకున్నాం. కానీ మీరు తక్కిన మీడియా అంతా చూసారనుకోండి, అమెరికా వాళ్ళదే కదా. మీరు ఒక హాట్స్టార్ అనండి, అమెజాన్ అనండి, ఎవరిదండి అంటే టోటల్గా అమెరికా మీద ఆధారపడే మన జీవితాలు ఉన్నాయి, ఇవాళ కూడా ఉన్నాయి. రేపు ఇదే అమెరికా ఎలాగైతే రష్యా మీద శాంక్షన్స్ అన్నారో భారత్ మీద కూడా శాంక్షన్స్ అనొచ్చు. అంటే భారతీయులు ఎవరు యూట్యూబ్ వాడకూడదు, గూగుల్ వాడకూడదు, ఫేస్బుక్ చూడకూడదు. సో ఇలాంటి కండిషన్స్ పెట్టారు అనుకోండి, బిలియన్స్ బిలియన్స్ ఆఫ్ డాలర్స్ వాడికి నష్టం జరగచ్చు, కానీ ముందు మనకి జరుగుతుంది. కాబట్టి ఇవాళ ఇండియన్ గవర్నమెంట్ ఏం ఆలోచించాలి, ఇదంతా కూడా మనకు అనుకూలమైన, అంటే యూట్యూబ్ అంటున్నాం అనుకోండి, భారత్కు సంబంధించిన ఒక యూట్యూబ్ని మీరు మొదలు పెట్టాలి. అంటే మనం ఇవాళ ఓటీటీ అని మాట్లాడుతున్నాం, ఎవరికి వాళ్ళు ఓటీటీ పెట్టుకోవాలి. ఎందుకు? రేపు యూట్యూబ్ వాడు ఇదే పని చేశాడు అనుకోండి, రష్యా వాళ్ళ రష్యా టుడేని ఎలాగైతే బ్యాన్ చేశాడో రేపు ఇక్కడ ఉండే ఛానల్స్ను యూట్యూబ్ను మీరు వాడకూడదని కూడా వాడు చెప్పొచ్చు కదా. అప్పుడు మనకు మన ఆలోచనలు, మన విజన్, మన మిషన్ని మాట్లాడడానికి మనకు ఒక సోషల్ ప్లాట్ఫామ్ అనేది ఉండదండి. కాబట్టి ఇండియన్ గవర్నమెంట్ ఇవాళ చెయ్యాలి. రష్యా వాళ్ళు ఇమీడియట్గా చేశారు, బ్రిక్స్ ఛానల్ అని చెప్పి ఒక కొత్తది పెట్టారు. బ్రిక్స్ గ్రూప్స్లో, బ్రిక్స్ దేశాలలో ఏం జరుగుతుందో వార్తలు తీసుకొస్తున్నారు. మరి అలాంటిది ఇండియాకు ఇవాళ కూడా అలాంటి ఒక ప్లాట్ఫామ్ లేదు కదా. రేపు ఇదే పని అమెరికా వాడు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ పేరు మీద మన ఛానల్స్ మీద శాంక్షన్స్ అన్నాడు అనుకోండి, యూట్యూబ్ని ఆపేసాడు అనుకోండి, అప్పుడు మీరు నేను ఏం చేయగలము? ఇలాగా అంటే మన ఆలోచనలు పంచుకోవడానికి ఎటువంటి ప్లాట్ఫాము లేకుండా వాళ్ళు చెయ్యగలరు కదా. చేశారు అంటే ఇండియా పరిస్థితి ఏంటి? కాబట్టి మన కోసరము ఒక కొత్త రకమైన యూట్యూబ్ అనేది భారత్లో ఉండాలి అనేది ఇవాళ ప్రముఖ మీకు మీడియా ఎక్స్పర్ట్స్ మాట్లాడుతున్నారు. మరి ఈ ఆలోచనను మీరు ఏకీభవిస్తున్నారా? అమెరికా వాడిని దెబ్బతీయాలి అంటే, అమెరికా వాడికి గుణపాఠం నేర్పించాలి అంటే భారత్లో కూడా యూట్యూబ్ లాంటి ఒక పవర్ఫుల్ సోషల్ ప్లాట్ఫామ్ ఉండాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. మరి ఈ కోరికను మీరు కూడా ఒప్పుకుంటున్నారా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.